ఓటు వేయడం ఎలాగైతే మన భారతదేశ రాజ్యాంగం ఎలాగైతే భారత పౌరుడికి ఇచ్చిందో అదేవిధంగా ఏ పౌరుడు కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దేనికైనా పోటీ చేయొచ్చు అనేది ఒక అధికారం ఇచ్చింది. కానీ అది ఎవరికి తెలియదు.
అయితే ఎందుకు అంటే జనాలకి మీరు మంచి చేయాలనా, లేకపోతే ఇక్కడ సమస్యలు ఎక్కువయ్యానా, లేదా ఇతర రాజకీయ నాయకులు చేయలేనిది నేను చేసి చూపించాలనా, అంటే ఏ పరంగా మీరు వేశారు?
బేసికల్లీ అమ్మా ఒకటి చెప్తున్నానమ్మా, మాడుగుల ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన ఎవరు కూడా చిన్న స్థాయిలో ఉండడం లేదు. మీరు నాకు ఓటేసినా ఎవరికి ఓటేసినా మీ పథకాలు మీ ఇంటికి వస్తాయి.
అయితే మీరు అంటున్నారు అటు వైసీపీ కానీ ఇటు కూటమి నుంచి ఇప్పుడు పోటీ చేయబోతున్నారు కానీ ఏమీ చేయలేదు అంటున్నారు. మరి మీరేమి చేస్తారని జనాలకి హామీ ఇస్తున్నారు? అంటే ఇప్పుడు ఇటు సైడ్ వైసీపీ చూసుకున్నా ఇటు కూటమి చూసుకున్నా చాలా గట్టి పోటీ ఇస్తున్నాయి. సో అటా ఇటా అనేది జనాలు కూడా కన్ఫ్యూజింగ్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మరి ఈ రెండు కాదని మాడుగుల జనాలు మిమ్మల్ని ఎందుకు యాక్సెప్ట్ చేస్తారనుకున్నారు? చేస్తారా? మీకు ఆ నమ్మకం ఉందా?
అదొకటి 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 నేను చెప్తున్నాను. అంటే జనాలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలనుకుంటే
నమస్తే, welcome to Aadhan media. నేను మీ యాంకర్ రెబ్కా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Budi Ravi Kumar గారు. అయితే మాడుగుల నియోజకవర్గంలో ఇండిపెండెంట్గా ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలిచారు. అయితే సార్తో మాట్లాడడానికి వచ్చేసాము. అసలు ఎందుకని ఇండిపెండెంట్గా వేయాలి అనుకున్నారు? ఆయనకి రాజకీయాల్లో ఇంట్రెస్ట్ ఉందా, లేకపోతే ఇంకేమైనా ఇతర కారణాలు ఉన్నాయా అనేది తెలుసుకుందాము. నమస్తే సార్, ఎందుకు అసలు రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం ఏంటి?
అమ్మా,
ఎందుకనంటే మాకు తెలిసినంత వరకు మీరు ఒక బీటెక్ చేసి అండ్ ఒక ఎంప్లాయీగా వెళ్ళాల్సిన మీరు ఈరోజు రాజకీయాల్లోకి సడన్గా ఎంట్రీ ఇచ్చారు. సో ఎందుకు అనేది తెలుసుకోవాలనుకుంటున్నాను.
రాజకీయంలోకి నేను రావాలనేది బేసికల్లీ చిన్నప్పటి నుంచి చాలామంది ఎంచుకునేది ఏంటంటే చదివిన తర్వాత డాక్టర్ అవ్వాలి, ఇంజనీర్ అవ్వాలి, లేదా గవర్నమెంట్ ఎంప్లాయ్ చేసుకోవాలి, లేదా వ్యాపారాలు చేసుకుంటారు. బట్ my ambition చిన్నప్పటి నుంచి కూడా పొలిటికల్, అంటే ప్రజా సేవకి మన జీవితాన్ని అంకితం చేయాలి.
ఓకే
అంటే బేసిక్గా when I చైల్డ్హుడ్లో తీసుకున్న నిర్ణయం ఇది. ఇదేమి సడన్గా ఏమో ఇంజనీరింగ్ చాలామంది ఏంటంటే ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత ఎంచుకుంటారు. After complete of education they will choose their occupation. But I choose my occupation the age of 6 years. అంటే ఆయిల్లో నాది లెఫ్ట్ హ్యాండ్, ఆ ఆయిల్తో ఈ హ్యాండ్తో రాశాను, ఈ హ్యాండ్తో జెండా పట్టినాను ఆ ఏజ్లో.
ఓకే, అంటే ఇప్పటి వరకు ఏ పదవిలో కనిపించని మీరు సడన్గా ఎమ్మెల్యే క్యాండిడేట్ అవ్వాలని, అది దట్టు ఇండిపెండెంట్గా ఎందుకు?
అంటే బేసికలీ అమ్మ, ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే ఒక పార్టీ నాయకుడు అవ్వాలని లేదు. ఒకసారి ఏంటి పార్టీ నాయకుడు అనేది ఎలా ఉంటుందంటే, పార్టీలో ఒక మనిషికి పదవి ఇచ్చారని మాత్రం నాయకుడు అయిపోరు.
బేసికల్లీ ఒక మనిషి ఎమ్మెల్యే అవ్వాలంటే ఆ ప్రాంతం మీద ఒక అవగాహన ఉండాలి. That is a more motto. ఇవాళ రాజ్యాంగం ఏం చెప్పలేదు ఈ పార్టీ తప్ప ఇంకే పార్టీ పదవి ఉంటేనే ఎమ్మెల్యే పోటీ చేయాలని ఇక్కడ లేదు. ఇది సహజమైన హక్కు. పోటీ చేయడం కూడా వ్యక్తిగత హక్కు ఎలాగుందో, ఓటు వేయడం అయితే ఓటు వేయడం ఎలాగైతే మన భారతదేశ రాజ్యాంగం ఎలాగైతే భారత పౌరుడికి ఇచ్చిందో, అదేవిధంగా ఏ పౌరుడు కూడా ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ దేనికైనా పోటీ చేయొచ్చు అనేది ఒక అధికారం ఇచ్చింది. కానీ అది ఎవరికి తెలియదు. ఎంతసేపు కూడా ఆ పార్టీ వేయాలి, ఈ పార్టీ అది జనాల్లో రాజ్యాంగం మీద ఇంకా అవగాహన రాలేదు. మొత్తం వాస్తవం చెప్పాలంటే చాలామందికి ఈరోజు కూడా 60% వరకు ఇంకా రాజ్యాంగం మీద అవగాహన లేదు. That's the main way I choose my politics అమ్మ.
ఓకే, అయితే మాడుగుల నియోజకవర్గంలో మీరు ఎమ్మెల్యే క్యాండిడేట్గా నిలిచారు, ఇండిపెండెంట్గా వేశారు. అయితే జనాలు తెలుసుకోవాల్సింది ఒకటి అండ్ మేము తెలుసుకోవాల్సింది ఒకటి, మీరు చెప్పాల్సింది ఒకటి. అయితే ఎందుకు అంటే జనాలకి మీరు మంచి చేయాలనా, లేకపోతే ఇక్కడ సమస్యలు ఎక్కువయ్యానా, లేదా ఇతర రాజకీయ నాయకులు చేయలేనిది నేను చేసి చూపించాలనా, అంటే ఏ పరంగా మీరు వేశారు?
అంటే బేసికలీ అమ్మ, అంటే బేసికలీ నేను I waiting from the last 5 years. Basically I work with Jaganmohan Reddy and work చేసి అతనితో పాటు ఎమ్మెల్యే చేయకపోవచ్చు, అతనితో పాటు పదలేకపోవచ్చు, కానీ అతనితో పాటు నేను స్టేట్లో అతనితో పాటు నేను ఇడుపులో ఇచ్చాపురం వరకు నడడం జరిగింది. అతనితో పాటు నడిచాను.
ఓకే.
బేసికలీ అది నడిచానంటే అతను ఏదైనా పదవిస్తారని కాదు. Basically is the same person who is be in the political. అతను కూడా ఎంతో స్ట్రగుల్ పెట్టి అతనితో నడిస్తే కొన్ని విషయాలు తెలిస్తే నేను వెళ్ళాను తప్ప అతను ఏదో నాకు ఏదో పదవి ఇచ్చేస్తారు ఆ పదవితో. ఒక్కటి చెప్తున్నానమ్మా, లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నవాడు లీడర్ ఎప్పుడు లీడర్లో ఉంటాడు. ఏదో సామెత ఉంటుంది, సింహం ఎక్కడ కూర్చున్నా సింహాసనం మీద పెట్టి రాదు, దాని నేచర్ బట్టి మనం దాన్ని కింగ్ అన్నాం తప్ప దాన్ని స్ట్రక్చర్ పెట్టు దాని ఆగభావాలు పెట్టి కాదు. చాలామంది చెప్తుంటే నేను నాకు గత 5 సంవత్సరాల నుంచి కూడా వైసీపీ పార్టీలో పదవులు రాకూడదని చాలామంది ప్రయత్నించారు. ఆ రోజు నేను ఒకటే అనుకున్నా, చేస్తే చెయ్యండి, పదవులకి వల్ల మీరు
అంటే దాని ఫలితమే ఈరోజు మీరు ఇండిపెండెంట్ నుంచోడం అంటారా?
అంతే కదమ్మా. ఇప్పుడు ఏదో అంటారు కదా, అమ్మ నాన్న ఎట్టకపోతే బయటికి వెళ్ళి బతకాలి కదా. ఎక్కడైనా ఇంట్లో అమ్మా నాన్న ఎట్టితే వాళ్ళు తిని తింటాం, లేదంటే అమ్మా నాన్న లేకపోతే ఏం చేయాలి? We have to serve, you choose my own serving. కాబట్టి నేను ఎంచుకున్నాను అంతే. అంటే వెయిట్ చేసా, I waited 5 years in my party, YCP party, because I'm not a puppet. నేను ఆ పదవి తీసుకుందంటే ఇంకా మాట అనకూడదు, ఆ పార్టీ పదవి ఉంటేనే నేను నాయకుడు అవుతాను, ఆ పార్టీ పదవి లేకపోతే నేను నాయకుడే అవ్వననే టైప్ నీ నాయకుడు కాదు. But I am the respect towards the YS Jaganmohan Reddy because he is a fighter. అంటే బేసికలీ is a CM అంటే పార్టీ పక్కన పెట్టిన ఇండివిజువల్ చెప్పుకుంటే is a fighter, is a good fighter. ఆ పరంగా అతను అంటే ఇష్టం మీద అతను వ్యక్తిగతంగా ఉంటాను కాబట్టి వెయిట్, ఎందుకంటే రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు మీకు మాకు ఎన్ని అధినేత వర్డింగ్ వరకు వెయిట్ చేసాము. కానీ నాకు 6 months ముందే నాకు అర్థమైపోయింది ఈ పార్టీలో మనకేమి రావు, ఎందుకంటే ఈ పార్టీలో నీకు ఎవరు ఛాన్స్ అన్నారు. ఓకే, మీరు ఇవ్వకపోయినా నేను బతకగలను, బట్ వెయిట్ చేశాను, చివరికి వెయిట్ చేయాలని చెప్పాను. అప్పటి నుంచి ట్రయల్ వెరీ నేను చాలామంది పార్టీలు అడిగారు నేషనల్ పార్టీ పరం పోటీ చేయమంటే, but I'm take my decision that I wanted to become first as independent because నాకు రేవంత్ రెడ్డి గారు అంత తొందరగా నాకు తెలియకపోవచ్చు, కానీ we have met in 3 times in parliamentary as Delhi. When we met him directly and struggle అంటే ఒక ఇప్పుడు అతను కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసి వచ్చారు కదా, ఇండిపెండెంట్ చేద్దాము, ప్రతిపక్ష హోదా వస్తే వస్తుంది, కానీ మనం పోరాటాలు ఉంటే మన వ్యక్తిగత మన ఒక సొంత లీడర్షిప్ క్వాలిటీస్ జనాలు చూస్తారని ఇండిపెండెంట్ తీసుకున్నాను.
ఓకే,
రేవంత్ రెడ్డి గారిని ఒక పరంగా రేవంత్ రెడ్డి గారిని నేను లైక్ చేస్తాను బాగా, కొన్ని యాంగిల్స్ అతను తీసుకున్నాను.
ఆదర్శంగా తీసుకున్నారు అయితే. ఓకే, అయితే మాడుగుల నియోజకవర్గంలో జనాలు ఎందుకు మిమ్మల్ని ఆదరించాలి?
నేను ఒకటే అడుగుతున్నాను, మార్కెట్లోకి కొత్త బట్టలు వచ్చినప్పుడు పాత బట్టలు వాడుతుంటారు. ఇవాళ ఆడవాళ్ళు కానీ నా తోటి నా తల్లితో సమానమైన మహిళలు కావచ్చు, అలాగే నా తండ్రితో సమానమైన పురుషులు కావచ్చు, అలాగే నా స్నేహితులతో సంబంధించిన అన్నతమ్ములు కావచ్చు, సోదరులు కావచ్చు. గడిచిన పార్లమెంటరీ ఎలక్షన్స్ చూసుకుంటే ఈ నియోజకవర్గం ప్రజలు టీడీపీకి, వైసీపీకి, కాంగ్రెస్ పార్టీకి వేశారు. బట్ ఓన్లీ the Rajasekhara Reddy గారు ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీ, తర్వాత అంతా టీడీపీ, తర్వాత వైసీపీ వచ్చింది, టీడీపీ వచ్చింది. ఇవాళ మీరు ఏదైతే ప్రతిపక్షం రెండు ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయో ఆ రెండు పార్టీలు కూడా మీరు ఆల్రెడీ అవకాశం ఇచ్చారు. నాలా ఆలయం కొత్తగా ఈ ప్రాంతానికి ఎమ్మెల్యే అవ్వే పార్టీలు కాదు, మీరు రెండు పార్టీలకి ఇచ్చారు. రెండు పార్టీలు ఇచ్చి రెండు పార్టీల నాయకులు కూడా ఇంకోటి ఉందమ్మా, మాడుగుల్లో ఒకటి గొప్పతనం ఏంటంటే మాడుగుల ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచిన ఎవరు కూడా చిన్న స్థాయిలో ఉండడం లేదు. మీరు రెడ్డి సత్యనారాయణ చూసుకున్నా సరే, రామానాయుడు గారిని చూసుకున్నా సరే, ధర్మశ్రీ గారిని చూసుకున్న ధర్మశ్రీ గారిని కూడా రాజశేఖర రెడ్డి గారు చాలా బాగా చూసుకునేవారు. అతని టైంలోనే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా మాకు కొంచెం మంది రూట్స్ వచ్చాయి. ఎప్పుడో పాత పురాణం వేసిన దాన్ని అతను మళ్ళీ దిగాని తర్వాత మళ్ళీ ఏం రాలేదు.
ఓకే.
అతనే మాకు రైవాడ రిజర్వేర్ కెనాల్కి కిందన మడ్డు ఉంటే దానికి బాటమ్ కాంక్రీట్ వేయమన్నారు, అంటే ప్రొటెక్షన్ మట్టి జారకంట కొన్ని చేశారు. ఇరిగేషన్ వర్క్స్ అన్నీ కూడా అతను ఇచ్చినవి, తర్వాత మళ్ళీ లేవమ్మా. అలా చూసుకుంటే అందుకే అడుగుతున్నాను, ఇద్దరికీ ఛాన్స్ ఇచ్చారు, ఇద్దరు ఏం చేశారు? But previously they all we talk they given a benefits. Benefits అంటే ఏంటి, ఎవరికి ఇస్తున్నావు? నేను మొన్న కూడా చెప్పాను, వన్ వేర్ నేను నామినేట్ చేసినప్పుడు చెప్పాను. అందరు ఏమనుకుంటున్నారంటే ఇండిపెండెంట్ క్యాండిడేట్కి ఓటేస్తే మన పథకాలు ఆగిపోతాయేమో, ఇండిపెండెంట్ క్యాండిడేట్కి వేస్తే వేద్దామని ఆడికి ఉంది, ప్రతి మనసులో ఉంది ఆదరిద్దామని. కానీ ఏంటంటే ఆడి అధికార పార్టీ కాదు కదా, అంటే ఒక్కటైతే చెప్తున్నాను అన్నతమ్ములారా, మీరు నాకు ఓటేసినా ఎవరికి ఓటేసినా మీ పథకాలు మీ ఇంటికి వస్తాయి. వైట్ రేషన్ కార్డ్ ఇవాళ కీ ఉంటే మోటార్ సైకిల్ ఆన్ అవుతుంది ఎక్కడున్నా సరే. అదేవిధంగా వైట్ రేషన్ కార్డు ఉంటే మీ పథకాలు మీ ఇంటికి వస్తాయి. దయచేసి పథకాల గురించో లేకపోతే ఏమవుతుందని మీరు భయపడద్దు. మీరు ఆల్రెడీ చూసారు, రెండు పార్టీలు చూసారు. ఆ రెండు పార్టీలు ఏం చేశారంటే ఏం చెప్తారంటే, ఒకళ్ళంటారు రోడ్లు వేసినామంటారు, ఒకళ్ళంటారు water. They are the primary sectors which will have to provide with the government. The primary sectors A government అయినా ప్రొవైడ్ చేయాలి. దాన్ని బేస్ చేసుకొని చేశారనడం మీరు నమ్మడం అది మేము తప్పట్టడం కాదు. మిమ్మల్ని చాలా ఎర్రోలు చేస్తున్నారు. The schemes which was given by the government వాళ్ళన్నీ కూడా మనం జిఎస్టీ కడుతున్నాం డబ్బులు అయ్యి. నేను సామాన్యం ఒకటే అడుగుతున్నాను, నెల రోజులు మీరు తిరిగిన ఒక వారం రోజులు మీరు షాపులకి పెట్రోల్కి తిరిగి అని వాడుతుంటారు కదా, ప్రతి దగ్గరికి వెళ్ళి చెక్ చేస్తే కింద మీరు ఎంత జిఎస్టీ కడతారంటే, మీరు కొనిన 10 రూపాయలు అయితే దాంట్లో 3 రూపాయలు జిఎస్టీకి వెళ్తుంది. ఆ జిఎస్టీనే వచ్చేది మనకు పథకాలు. మాడులకి ఎందుకు అడుగుతున్నానంటే, మీరు వైసీపీకి వేసినా టీడీపీకి వేసినా ఆ పార్టీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వెళ్ళి ఆ సీఎం దగ్గరికి లేకపోతే ఆ పార్టీ అధినేత దగ్గరికి వెళ్ళి అడిగితే ఏం చెప్తారో చెప్పాలా మీకు? బాబు నువ్వు చెప్పినప్పుడు నేను చేయను, ఎందుకంటే నువ్వు నా వాళ్ళు గెలిచినావు కాబట్టి నేను ఇస్తే నువ్వు తీసుకోవాలి తప్ప నువ్వు అడిగింది నేను ఇవ్వడని చెప్పేస్తారు. అదే జరిగింది గత 10 సంవత్సరాలు కూడా. అదే నాకు అదే ఇండిపెండెంట్గా మీలో ఒకరిని గడిచిన 10 సంవత్సరాలు కూడా వైసీపీ పార్టీ తోటి కార్యకర్తల బతికాను. ఈరోజు కూడా వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నా కార్యకర్తల నాతో పాటు సమానంగా పార్టీలో పనిచేసే కార్యకర్తలు అందరికీ నేను తమ్ముడిని, అది మర్చిపోవద్దు. ఇవాళ ఇంకో విషయం చెప్పాలంటే మాడులో నియోజకవర్గం చాలా మందికి ఎలా కనబడుతుందంటే, లోకల్గా కార్యకర్తలతో సంప్రదింపు చేయకుండా మనం ఏ క్యాండిడేట్ని పెట్టినా సరే గెలిపిస్తారనే భావనలో ఉన్నారు. ఇండిపెండెంట్ రావడం కారణం ఒకటి ఏం చేశారు చెప్పమానండి. ఏం చేశారంటే రోడ్లు అంటారు. ఇవాళ చాలా రోడ్లు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో వేసింది. ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అంటే what is NRGS funds? Mahatma Gandhi పని గ్రామీణ ప్రాంతానికి పనులు ఇస్తున్న పథకం ఏంటో దాని గురించి ఏంటంటే, ఒక మనిషి 100 రూపాయలు ఖర్చు పెడితే 60% వాళ్ళకి ఇస్తారు. 40 to 60% అనే రేషియోలో డిఫరెన్షన్ చేస్తారమ్మ. అది 60% లేబర్ ఛార్జింగ్ ఇస్తారు, అంటే వేజెస్ కింద ఇస్తారు. 40% తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతంలో మన పొలాలంటాం, మన పని మనం చేసుకోవడానికి 40 రూపాయలు, ఆ 40 రూపాయలతో వేసిన ఆ 40% మనం పనిచేసిన ఇవాళ చూసుకుంటే ఏ గ్రామంలో ఎంత ఎన్ఆర్జీఎస్ వరకు అయితే ఆ 40% డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులతో పని ఈ స్కీమ్స్ అన్నీ కూడా నేను చెప్పడం కాదు, నేనేదో వాస్తవం చెప్పడం కాదు. వాస్తవం అయితే మీరు వేసిన రోడ్లన్నీ కూడా చెప్పమానండి, అన్నీ కూడా NRGS because they no contract, దీని కాన్స్ట్రక్షన్, దీని టెండర్లు ఉండవు, ఎన్ఆర్జీఎస్కి టెండర్లు ఉండవు, ఎవరైనా చెయ్యొచ్చు. అందుకే ఇప్పుడు మాడుల్లో చాలా రోడ్ల మీదకి వెళ్తే ఎన్ఆర్జీఎస్ బోర్డులు ఉంటాయి రోడ్ల పక్కన. ఇవాళ ఇక్కడ మా తారు రోడ్డు కావచ్చు, చాలా రోడ్లు ఎన్ఆర్జీఎస్ బోర్డింగ్ ఉంటుంది, ఎన్ఆర్జీఎస్ అక్కడ క్లైమ్స్ కూడా ఉంటుందమ్మా. పనితీరు ఐడి కార్డు ఉంటుంది, కాలా పని ఉంటుంది, ఎఫ్డిఎస్ మీకు డబ్బులు ఎంత వచ్చాయో అంతే. ఇంకేమి ఇచ్చారు చెప్పండి, ఏమి ఇచ్చారు చెప్పండి.
అయితే మీరు అంటున్నారు అటు వైసీపీ కానీ ఇటు కూటమి నుంచి ఇప్పుడు పోటీ చేయబోతున్నారు కానీ ఏమీ చేయలేదు అంటున్నారు. మరి మీరేమి చేస్తారని జనాలకి హామీ ఇస్తున్నారు?
నేనేం చేస్తాననేది మండలాల వైపు చెప్పుకొని పోతే కోటపాడు ప్రాంతం ఉంది, మాకు 4 ఉంటాయమ్మా. 4 కూడా ప్యారల మాల మండలాలు ఉంటే 4 కూడా స్ట్రైట్గా ఉంటాయి.
4 మండలాలు.
ఇలా అంటే యూ షేప్లో ఉంటుంది, ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వెళ్తా కొండకి వెళ్తాం. Basically Kotapadu is near to the all. Suppose ఇప్పుడు రాయపూర్ హైవే కూడా దాని నియర్ టు మాకు కోటపాడు బార్డర్కి రాయపూర్ హైవేకి బార్డర్ లైన్ ఆఫ్ కోటపాడికి రాయపూర్ హైవేకి ఇప్పుడు వచ్చేది గ్రీన్ బెల్ట్ వెళ్తుందో దానికి దీనికి సుమారు చూసుకుంటే మాకు 10 కిలోమీటర్లు వస్తుంది అంతే. 10-15 కిలోమీటర్లు మాకు హైవే అందిస్తాం. అలాంటప్పుడు ఆ ప్రాంతానికి ఎస్పీజెడ్ ప్రపోజ్ పెడుతున్నాను, ఎస్పీజెడ్. అండ్ ఆల్సో ఇవాళ దేవరాపల్లి ఉందంటే మాకు ఆ దేవరాపల్లి నుంచి ఇటు అరకు వెళ్ళొచ్చాము, అనంతగిరి మండలం టచ్ అవుతుంది. బేసికల్లీ కొన్ని ఆమ్లెట్ విలేజెస్ కూడా ఇక్కడ ఉన్నాయి. అక్కడి నుంచి చిన్న రోడ్డు అది, దాన్నే మేము 80 40 40 feet 80 feet roads కింద డైవర్ట్ చేస్తే అరకులో అన్నీ ఉన్నాయి కానీ రిజర్వేర్స్ లేవు. అది దేవరాపల్లి రిజర్వేర్ దాని కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి ఈ ఏరియా టూరిజం ఎప్పుడైతే డెవలప్ అవుతుందో ఆటోమేటిక్గా సామాన్యుడికి చిన్న పని చేసుకున్నా సరే పిల్లలు పోషించుకోవడానికి ఉంటుంది. అంటే ఒక ఎగ్జామ్ చెప్పాలంటే ఏదైనా సంస్థ వస్తే మన సంస్థకి 5,000 ఉద్యోగాలు ఇస్తే దాని ఇంపాక్ట్ 20,000కి వస్తుంది. ఎందుకంటే అమ్మా డైరెక్ట్ ఉద్యోగం 5,000 ఉంటే దానికి ఆ మెటీరియల్ రన్ అవ్వడానికి అన్ని విధాలుగా బయట రావడానికి ట్రాన్స్పోర్టర్లు బతుకుతారు, లేబర్స్ బతుకుతారు. ఆ 55,000 మందికి ఫుడ్ సెక్షన్ ఉంటుంది. టీ వాళ్ళని టీ షాప్ వాళ్ళు ఇంటికి తాగలేరు కదా. అంటే ఎన్ని ఎవ్రీ కార్నర్ వస్తుంది, అదొక ప్లానింగ్ ఉంది. అండ్ ఆల్సో ఎప్పటి నుంచో ఒక సమస్య ఉందమ్మా, basically Madugula is connectivity to tribal area.
Okay
అంటే అలా 4-3 మండలాలు మాడుగుల, చీడికాడ, దేవరాపల్లి చూసుకుంటే ఈ 3 మండలాలు కూడా మాకు అరకు పాడేరుకి కొండలే డిఫరెన్స్ అమ్మా. కొండలు అర్థం మాకు, కొండలు దాటి అంటే అదే కదమ్మా, అందుకే కదమ్మా దేవరాపల్లి పైకి వెళ్తే అనంతగిరి అమ్మ, మాడుగుల పైకి వెళ్తే జీ మాడుగుల అమ్మ, కోనా నుంచి పైకి వెళ్తే ఆ కొండలు దాటితే మళ్ళీ పాడేరుకా సరిపోతామ్మా.
ఓకే.
ఏమైందంటే కింద చాలా ట్రైబల్ ఏరియా ఉంది. They are the separate with the nature, they not separate with artificial. ఏ గవర్నమెంటో లేకపోతే ఏ మనుషులో వాళ్ళు వచ్చి లేదు. ట్రైబల్ ఏరియాలో చాలామంది ట్రైబల్ ఏరియాస్కి ఐటీడీఏలో ఉన్న ఏది కూడా వీళ్ళకి వర్తించవు. ఎందుకంటే they are the clause you are living in plain area. అది వాళ్ళు చేసుకునేది కాదు కదా. దాన్ని మనం ఎందుకు కన్సిడర్ చేయలేకపోతున్నాం, దాన్ని మనం ఎందుకు చేయలేకపోయాము? అది క్లాజ్ ఉంది కదా. ఈ ప్రభుత్వాలు ఎందుకు ఉన్నాయమ్మా? పాత సమస్యతో పాటు కొత్త సమస్యలు వచ్చిన కొత్త సమస్యలు కూడా సొల్యూషన్ దానికి అది రాజ్యాంగం ఇచ్చారు. అదే కదా cabinet meeting. What is the meeting? Cabinet meeting. ఈ cabinet meeting CM cabinet meeting అంటే క్యాబినెట్ మీటింగ్లో రాష్ట్రాన్ని దశానిర్దేశం చేసేది మీటింగే క్యాబినెట్ మీటింగ్. మనం ఏవైనా నిర్ణయం తీసుకోవచ్చు, మనం ఏవైనా మార్చొచ్చు. దాంట్లో ఏది కూడా మనం అవ్వలేదు కదా. ఇప్పటికీ మా వాళ్ళు ఇప్పుడు అనకూడదు, ఇతను డిప్యూటీ సీఎం అయినారు, ఇతని శాఖ ఒకటే పిఆర్ పంచాయత్ శాఖ మంత్రి చేశారు, అది తప్ప ఇంకేవైనా అయ్యాయి. బేసికలీ ఇప్పుడు ఏదో అంటారనమ్మా, ఇప్పుడు నాగలు పట్టిన నాగల దున్నాలి, అతను పిఆర్ మినిస్టరు, అతని శాఖ సొంత శాఖ, కాబట్టి సొంత శాఖ అన్నాక మీకు ఆటోమేటిక్గా నిధులు వస్తాయి. దాన్ని మనం గొప్పగా ఏ విధంగా అప్రోచ్ చేస్తాం? అదేవిధంగా మాకు దేవరపల్లి రింగ్ రోడ్ కావాలమ్మా. ఎందుకంటే గ్రామం అంతా కూడా మిడ్ ఎండ్లో ఉండిపోయింది, మిడ్లో ఉంటుంది. ఇప్పుడు మనం తీయాలంటే చాలా షాపులు పోతాయి, దానివల్ల చాలా రిస్క్ అవుతాయి. దేవరాపల్లి రింగ్ రోడ్ ఒకటి ఉండాలి. అట్ the same time దేవరాపల్లిలో మీరు మార్నింగ్ ఎప్పుడైనా వస్తాయి, మీరు రేపు రండి, రేపు మార్నింగ్ 6 o'clock రండి, నిజంగా చెప్తున్నారు, రేపు మార్నింగ్ 6 o'clock 6కి రండి, వెళ్దాం, ఇద్దరం వెళ్దాం. దేవరాపల్లి గ్రామం అనేది దేవరాపల్లి మండలంలో కూడా ఈ ప్రాంతం కూడా ఇరిగేషన్ వాటర్తో బాగా ఫస్ట్ లైన్ ఇరిగేషన్ మన దైవాడ రిజర్వేతో పారుతున్న కెనాల్ ద్వారా అల్లు విధంగా మాకు వాటర్ లేక ఉండదమ్మా, బాగుంటుంది, ఇక్కడ వాటర్ దొరుకుతుంది. రైతులందరూ కూడా ఈ రోజు కూడా వాన పడితే కూరగాయలు పట్టుకొని ఇంటికి వచ్చే పరిస్థితి ఉంది. రైతులు మార్కెటింగ్ యార్డ్ లేదు మాకు. ఎన్ని గవర్నమెంట్లు మారాయి, అలా గవర్నమెంట్ మారితే కానీ అవి మారవు. ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంది, ఆర్టీసీ బస్ స్టాండ్ అది లోపలికి ఉంటుందమ్మా, ఇంత అది చెప్పకూడదు కానీ కింద సీసీ పెట్టేసి గొప్పగా చెప్పుకుంటారు. అదేదో రోడ్ అవుట్ సైడ్, ఏదైనా కాంప్లెక్స్ అనేది రోడ్ అవుట్ సైడ్ ఉంటే అదే ప్లేస్ని ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ డిపార్ట్మెంట్ అదే అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ పెట్టి లేపితే ఇవాళ గ్రామాల రోడ్ల పక్కన షాపులు ఉండవు కదా, చాలామంది షాపులు లేక దానివల్ల ఆదాయం ఎంత వస్తుంది? షాపింగ్ కాంప్లెక్స్ పెడితే ఎంత ఆదాయం వస్తుంది?
అయితే ఇవన్నీ గతంలో ఉన్న ఏ నాయకుడు ఆలోచించట్లేదు అంటారా మీరు? ఇప్పుడుండే నాయకుడు కావచ్చు, గతంలో ఉండే వాళ్ళు కావచ్చు.
అంటే బేసికలీ చెప్పలేటమ్మా, రీజనల్ పార్టీలో ఎమ్మెల్యేకి మాట్లాడడానికి ఛాన్స్ ఉండదమ్మా, ఉండదు. నువ్వు రీజనల్ పార్టీ ఏ ఎమ్మెల్యే గెలిపించినా వాళ్ళు మనకేం చేయలేదు, ఎందుకంటే they are the లేదా అనకూడదు, కానీ వాళ్ళు అధినేత దగ్గర వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, నించోమంటే నించోవాలి అంతే. వీళ్ళు వెళ్ళి గట్టిగా మాట్లాడి తెచ్చుకొని ఉండదు. అది ఓన్లీ నేషనల్ పార్టీలో అవుతుంది.
అయితే ఇదే మాట. ఓకే,
అది ఓన్లీ నేషనల్ పార్టీస్లోనే ఆ స్వేచ్ఛ ఉంటుంది తప్ప రీజనల్ పార్టీలు ఎంత పెద్ద నాయకుడైనా సరే ఏం చెప్తున్నాను కదా, రేపు మార్నింగ్ చూపిస్తాను మీకు
అయితే మీరే అన్నారు ఇంతకు ముందు వైసీపీలో నేనున్నాను, అక్కడ నాకు సెట్ కాలేదని నేను బయటకు వచ్చి ఇండిపెండెంట్గా వేసాను అని.
నేను.
మరి అక్కడ ఉన్న ఆల్రెడీ మీరు అక్కడ పోటీ చేయాలనుకున్నప్పుడు మీకు సీట్ ఇవ్వలేదని చెప్పి మీరు బయటకు రావడం జరిగింది, మీకంటూ ఒక అధికారం ఇవ్వలేదు అని. మరి ఇప్పుడు మీరే మాట్లాడుతున్నారు కదా బయట ఆ పార్టీలో ఉంటే మనం అనుకున్నది చేయలేమని. మరి అలాంటప్పుడు ఎందుకు అక్కడ నుంచి మళ్ళీ మీరు బయటకు వచ్చారు? అక్కడ ఎందుకు చేయాలనుకున్నారు వైసీపీలో?
ఇక్కడ వైసీపీలో నేను చేద్దాం అనుకోలేదమ్మా. Basically me weighted the scenario. అంటే నాకు సీఎం ఏం పొజిషన్ ఉంటే మాట్లాడి తెచ్చుకోండి, నేను మాట్లాడను, అది మాకు కావాలని చెప్పిన మాకు నాకు ఛాన్స్ ఇవ్వలేదు కదా. ఇప్పుడు సినిమా టికెట్, సినిమా చూడండి ఎంత ఆశ ఉన్నా సినిమా టికెట్ ఉంటే కదా నువ్వు వెళ్ళి చూస్తావు సినిమాని. If you not given ticket, I will be show that ticket. Cinema ఎలా చూస్తాను? సినిమా చూడాలని ఉంది, థియేటర్లో సినిమా ఇవ్వకపోతే ఏం చేస్తావు? వెయిట్ అవుట్ సైడ్. అలాగని ఎప్పటికప్పుడు చూస్తావు కదా సినిమా. అది ఇప్పుడు అందుకే వెయిటెడ్ చేశాను, అందుకే మాట్లాడొచ్చాను. ఇంకా పోరాటానికి అది ఒకటే కాదు, చాలా దారులు ఉన్నాయని అనుకున్నాను, ఇది ఒక దారి ఎత్తుకున్నాను.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఇటు సైడ్ వైసీపీ చూసుకున్నా ఇటు కూటమి చూసుకున్నా చాలా గట్టి పోటీ ఇస్తున్నాయి. సో అటా ఇటా అనేది జనాలు కూడా కన్ఫ్యూజింగ్లో ఉన్నటువంటి ఒక పరిస్థితి ఉంది. మరి ఈ రెండు కాదని మాడుగుల జనాలు మిమ్మల్ని ఎందుకు యాక్సెప్ట్ చేస్తారనుకున్నారు? చేస్తారా? మీకు ఆ నమ్మకం ఉందా?
అదొకటి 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 నేను చెప్తున్నాను. అంటే జనాలకు అర్థమయ్యే రీతిలో చెప్పాలనుకుంటే, సపోజ్ ఒక ఊర్లో ఇద్దరు మహిళలు బాగా వండుతారని ఉన్నప్పుడు వాళ్ళిద్దరు భోజనాలు తింటారు అనుకోండి. సడన్గా ఇంకో ఆవిడ వచ్చి బాగా వండింది అనుకోమ్మ, అప్పుడు వాళ్ళందరూ మారుతారు మారరా, మారుతారా మారరా, మారుతారు కదా,
మారుతారు. కానీ ఒక్కసారైనా రుచి చూడాలి కదా.
రుచి చూస్తారు కదా, అందుకే చూడమంటున్నాను కదా, అందుకే కదా నేను వేసాను, ఇండిపెండెంట్గా వేసాను. ఇప్పుడు అవుట్ సైడ్ ఉండి మాట్లాడింది వేరు, ఇండిపెండెంట్ అంటే అది నేను వాళ్ళకి నేను ఇచ్చినట్టే కదా, నేను వండేసి వాళ్ళ ముందు పెట్టాను కదా, తినమన్నాను కదా, నా టేస్ట్ చూడమంటున్నాను కదా.
ఓకే.
టేస్ట్ బాగోకపోతే మాత్రం ఇంకెప్పుడు నా భోజనం తినొద్దు. అంటే ఎగ్జాంపులేషన్ చెప్పాలంటే వాళ్ళు నాకు టేస్ట్ చేసిన తర్వాత, అంటే ఎగ్జాంపుల్ ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ మాట్లాడుకుంటే, వాళ్ళు ఇది టేస్ట్ చేసిన తర్వాత బాగోకపోతే ఇంకా ఎప్పుడు నేను వండే వండను. బాగుంటుంది, వాళ్ళకి నచ్చినట్టే పరిపాలన ఉంటుంది. అట్ the same time ఇంకో ముఖ్యంగా ఒక మాట అమ్మ, ఈ 4 మండలాలు కూడా రెవెన్యూ శాఖ గడిచిన 5 సంవత్సరాల్లో చాలా అవకతవకలు జరిగాయి. ఎమ్మెల్యేగా జనాలు ఏ పదవి ఇచ్చినా, అటు అధికార పార్టీ హోదా ఇచ్చినా, ప్రతిపక్ష హోదా ఇచ్చినా, రెవెన్యూ 4 మండలాల రెవెన్యూ డిపార్ట్మెంట్ మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ ఉంటుంది. చీడికాడ డిటి డిప్యూటీ తహసీల్దార్ చేసిన 5 సంవత్సరాలు కొంతమంది, దేరాపులు చేసిన ఎంఆర్ఓ, చీడికాడ చేసిన ఎంఆర్ఓ, మాడులు చేసిన ఎంఆర్ఓ 19 నుంచి 2024 మధ్య చేసిన ప్రతి ఎంఆర్ఓ వాళ్ళు ఫైల్ చేసింది, వాళ్ళు ప్రమోట్ చేసింది, వాళ్ళు ఏ ఏ ఏ దానికైతే వాళ్ళు పర్స్యూ చేశారో యాక్సెప్ట్ చేస్తారో అన్ని దాని మీద కూడా యాక్సెప్ట్. ఎందుకంటే వాళ్ళ ఏమైనా కొన్ని కొన్ని జరిగాయి, టైం లేదు, తర్వాత నేను ఇస్తాను అది. అదేవిధంగా ఇప్పుడే మన వెంకటరాజపురం ఊరు ఉంటుందమ్మా, మా ఊరు పక్కన. ఆ ఊరిలో చాలా వరకు వాటర్ స్కేల్ పక్క నుంచి వెళ్తుంది, సాదా నది వెళ్తుంటుంది. బట్ వాళ్ళకి వాటర్ లెవెల్ కింద ఉంటుంది, ల్యాండ్ లెవెల్ పైన ఉంటుందమ్మా. అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ అనేది పెట్టాలి. అది మేము కన్సిడర్ చేస్తాం. అది కంపల్సరీ పెట్టి ఆ ఏరియాకి అది పెడితే మాత్రం ఇయర్లో ఒక 1000 ఎకరాలకి సాగునీరు అందుతుంది. బేసిక్గా చెప్పాలంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చినప్పుడు ఇదంతా సముద్రంలోకి వెళ్ళిపోతాం, ఇలా అనకాపల్లి మీదకి సముద్రంలో కలిసిపోతుంది ఇదంతా. అది ఒకటి ఉంటుంది. అది లోకల్గా చేస్తాను, చేయాలని నేను చేయిస్తాను చెప్పాను. అది అదొకటి ఇష్యూ. చీడికాల్లో కూడా ఏదైతే కోన రిజర్వేయర్తో వాటర్ వెళ్తుందో దాని నుంచి మరి ఇంకేమైనా మార్చుకోవచ్చా, అది ఇంకా జనాలు రేపు పొద్దున్న జనాలతో తిరిగినప్పుడు వాళ్ళ దగ్గర, ఎందుకంటే వాళ్ళు ఉండేవారు, ఇంట్లో ఎవరు ఉంటారో వాళ్ళకే తెలుస్తుంది ఆ ఇంట్లో ఉన్న ఇబ్బందులు ఏంటి, ఆ ఇల్లు ఎలా ఉందని. కాబట్టి జనాల దగ్గరికి వెళ్ళి ఇంకా డెప్త్గా చీడికాడ మండలం మీద తీసుకోవడం జరుగుతుంది. మాడుల్లో చూసుకుంటానా, మాడుల్లో 2 రిజర్వాయర్లు ఉన్నాయి. అదేవిధంగా గడ్డలు కూడా ఉన్నాయి, నీటి గడ్డలు ఉన్నాయి. వాళ్ళ అన్నింటినీ కూడా అనుసంధానం చేస్తాము. ఎక్కువ ఫ్లస్ట్రేషన్ చేసినట్టు బాగా ఇంకా ఇరిగేషన్కి బాగా వాడినట్టు చూపిస్తాము. తారక రామారావు రిజర్వాయర్ ఎందుకు ఇంకా కట్టట్లేదు, కారణాలు లేట్ అయ్యి ఎందుకు ఉండిపోతున్నాయి? ఏ గవర్నమెంట్ వచ్చినా ఆర్డర్స్ ఇచ్చామంటారు. ఆర్డర్స్ ఎవరు కావాలమ్మా, ఎవరి జాబ్. ఇంకా యువతరానికి ఎక్స్ప్లెయిన్ చెప్పాలంటే నోటిఫికేషన్కి జాబ్ లెటర్ ఎంత తేడా ఉంటుందో ఆర్డర్స్కి వర్క్ స్టార్ట్ చేసినంత తేడా ఉంటుంది. ఆర్డర్ అంటే లైక్ ఏ నోటిఫికేషన్. మన ఇంటికి గ్రీన్ కార్డు, మన ఇంటికి సెలెక్ట్ లెటర్ వస్తాయి కదా, దాన్ని మనం జాబ్ వచ్చినట్టు అనుకుంటాం. కానీ నోటిఫికేషన్ ఇస్తే జాబ్ వచ్చినట్ట. ఎవరు వచ్చినా సరే నోటిఫికేషన్ లెటర్ ఆగిపోతుంటుంది ఆ పని. అది కూడా ఒకసారి చేస్తాం, అన్ని స్టడీ చేసి చేస్తాను. అది ఆల్సో మాడులకి ఒక మోడర్న్ అంటే మేజర్ పంచాయతీలు ఉన్నాయి మా నియోజకవర్గంలో సుమారు 4, మాది కోటపాడు కావచ్చు, దేరపాడు కావచ్చు, మాడులు కావచ్చు. దీని అన్నింటిలో కూడా డ్రైనేజ్ వాటర్ని ఫ్రెష్ వాటర్ చాలామంది అతను బాగాలేదన్నారు, దాని అన్ని కూడా సెడిమెంటేషన్ ట్యాంక్స్, సెడిమెంటేషన్ ప్రాసెస్ ఉంటాయమ్మా. ఇవి చేస్తాం, అది కూడా స్థాపిస్తాం, మోడర్న్గా చేస్తాం. హెల్త్ ఏరియా ఇన్ మేజర్ పంచాయతీలో కూడా హెల్త్ ఏరియా అనేది మేజర్ ప్రొటెక్షన్ చేస్తాను. అట్ the same time ఇక్కడ కోటపాడు దగ్గర భీమవరం ఉంటుందమ్మా, అలమండ భీమవరం. అక్కడ మధ్యలో 150 ఎకరాల చెరువు ఉందమ్మా. అది 150 ఎకరాల చెరువు అంటారు. అది మనం ఎప్పుడో వచ్చినప్పుడు దారిలో రైతులు చెప్పారు. దాన్ని మేము బర్డ్స్ శానిటేషన్ కింద బర్డ్స్ ఎగ్జిబిషన్స్ ఉంటాయి కదా, అది పెట్టి అది ఒక పార్క్ కింద, అది ఎందుకంటే అది ఒక టౌన్కి దగ్గర, అది కోటపాడు, అది ఒక పిక్నిక్ స్పాట్గా ఉంటుంది కూడా.
Yes sir.
ఆల్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ని పెట్టి, వాటిలో వాటర్ బోటింగ్ పెట్టి, చుట్టూగా వాకింగ్ ట్రాక్ పెట్టి, దానివల్ల చాలామంది డైరెక్ట్గా కూడా పల్లీలు అమ్ముకొని పాపం ఏమి పల్లీలు అమ్ముకుంటారు. ఇవాళ హైదరాబాద్లో చూసుకుంటే చాలామంది కూడా బతిన వాళ్ళు కూడా అదే కదమ్మా. ఇవాళ పల్లీలు అమ్మి ఇప్పుడు ఇప్పుడు హుసేన్ సాగర్ ఉంది, హుసేన్ సాగర్ ఎదురు ముందు పాపం అది ఎంతమందికి లైఫ్ ఇస్తుంటుంది. దోశ బండి నుంచి, ఇడ్లీ బండి నుంచి, పల్లీల దగ్గర నుంచి, శనక్కాయల దగ్గర నుంచి, ముర్రి మిక్చర్ దగ్గర నుంచి, బజ్జీలు, అంటే ఒక కామన్ మ్యాన్ పర్లేదు బయటికి వెళ్ళి ఏదైనా అమ్ముకుని బతకొచ్చు సోర్సెస్ మనం క్రియేట్ చేస్తాం. మేజర్గా మాత్రం టూరిజం మీద మాత్రం పెడతాము. అండ్ ఆల్సో the last ఏంటంటే దేవరపల్లి కానీ చీడిగా మనలో ఒకటి స్పోర్ట్స్ స్కూల్ కానీ స్పోర్ట్స్ సంబంధించిన పెద్ద సంస్థ మాత్రం నిర్మాణిస్తాము. అట్ the same time ప్రతి మండలంలో కూడా లైబ్రరీ, సెంట్రల్ లైబ్రరీని మాత్రం నిర్మాణిస్తాం ప్రతి మండలంలో కూడా.
Okay sir.
అంటే దేవరపల్లికి డిగ్రీ కాలేజ్ లేదు, అది మేము తెస్తాం అది.
Okay, ఇవి మీరు ఇచ్చే హామీలు సార్.
యా, ఇది ఏంటంటే మాడులు కూడా ఎక్కడెక్కడైతే టౌన్లో మేజర్ ఇప్పుడు దేవరపల్లి ఉందంటే దానికి if any possible ring road కూడా, ఎందుకంటే ఆ ఊరు మేము సెంట్రలైజేషన్ చేస్తే చాలా పోతాయమ్మా, అది ring road if any possibilities ఆ విధంగా మారుస్తాము. మాడుల్ మండలంలో కూడా చాలా జీసీసీ సంస్థ మూతపడింది, అది ఎందుకు మూతపడిందో తెలియదు, దాన్ని కూడా రికప్ చేయిస్తాము. మళ్ళీ మోదకొండమ్మ, ఈ మోడల్ పేరు చెప్తే రెండే రెండు వస్తాయి, ఒక హల్వా ఒకటి, ఇంకోటి మోదకొండమ్మ గుడి. మొన్న వెళ్ళేప్పుడు కూడా చెప్పారు, ఆ గుడికి మెయింటెనెన్స్ అంతా కూడా గ్రామ పెద్దలు ఏదో చందాలు గ్రామాల్లో చేసుకుంటారు. కానీ ప్రతి సంవత్సరం పండగ అయితే మాత్రం గవర్నమెంట్ తరఫున ఏ డిపార్ట్మెంట్ ఎండోర్మెంట్ తరఫున నియర్లీ 50 లక్షల నుంచి కోటి రూపాయలు ఫండ్ వచ్చే విధంగా మేము ప్లాన్ చేస్తాం.
Okay sir, thank you. నమస్తే.
Thanks అమ్మా.